శని దేవుడు అనుగ్రహం చూపితే కష్టాలు ఎంత పెద్దవైనా చిన్నవైపోతాయి. జీవితంలో అడ్డంకులు తొలగి విజయాలు వరుసగా వస్తాయి. అంతటి శక్తివంతుడైన శని దేవుడు వచ్చే వారం తన దివ్య కటాక్షాన్ని 3 రాశులపై కురిపించబోతున్నాడు. మొదటగా ధనుస్సు రాశి. చాలా కాలంగా ఎదురైన ఆటంకాలు తొలగిపోతాయి. వ్యాపారంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో పదోన్నతి లేదా గుర్తింపు రావచ్చు. కుటుంబంలో శుభవార్త విని ఆనందం పొందుతారు. తరువాత మీనరాశి. ఇంతకాలం ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి. ఆర్థిక లాభాలు కలుగుతాయి. అప్పుల బాద్రబందీలు తగ్గుతాయి. భక్తి శ్రద్ధతో శని దేవుని ప్రార్థిస్తే ఆత్మవిశ్వాసం పెరిగి మానసిక ప్రశాంతత దక్కుతుంది. మూడవది కన్యారాశి. శని దేవుని ఆశీస్సులతో శత్రువులు దూరమవుతారు. ఆఫీసులో మీ ప్రతిభ గుర్తింపు పొందుతుంది. ఇల్లు, వాహనం వంటి శుభకార్యాలకు అనుకూల సమయం ప్రారంభమవుతుంది. దీర్ఘకాల స్వప్నాలు నెరవేరే అవకాశం ఉంటుంది. శని దేవుడు అనుగ్రహిస్తే ఎంతటి అడ్డంకులైనా తొలగిపోతాయి. ఈ 3 రాశుల వారికి వచ్చే వారం అదృష్టం మీవైపు తిరుగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. మీరు కూడా ఈ రాశుల్లో ఒక్కరైతే శనిదేవుని ఆలయం వెళ్ళి తైలాభిషేకం చేస్తే అదృష్టం మరింత పెరుగుతుంది. జ్ఞాపకం ఉంచుకోండి, శని కటాక్షం ఉన్నవారిని ఎవరూ ఆపలేరు. మీ రాశి వారితో ఈ శుభవార్తను తప్పక పంచుకోండి.